ఇది బాగుంది.
తింటావా బబ్లు?
అక్కడ లైన్ అమ్మా, లైన్ అక్కడ.
అమ్మా, వెనకాల రా,
లైన్, లైన్ రా పోవే. లైన్, లైన్ అక్కడ రా పో.
ఓయ్యా.
రండి, వాళ్ళు పోయే వచ్చే వాళ్ళకి ఇక్కడ రండి. దేనికమ్మా? తినడానికి లైన్ పో, లైన్ ఉంది.
ప్లేట్లు అక్కడనే ఇస్తారు, లైన్లో లోడు పోయి ప్లేట్లు వాళ్ళు ఇస్తారు.
పండి. పండి, ఆకులు డ్రమ్ములు వేయండి అబ్బా. కూర్చోనీకి రాకపోతే ఆడ కుర్చేసుకో. వాళ్ళు బయటకు పోయేటోళ్ళు అంట.
కాదు, కాదు, అన్నం తినకేనా?
అన్నం తిని ఇక్కడ లైన్ మీద రాపు, ఆడ రాపు, ఆయన ఇంకా పోతే ఆయన ఇంకా రాపు.
అయిపోయింది లైన్. పోండి, లైన్ కూడా హాల్ ఉందనుకుని నువ్వు.
పండమ్మా, ఇక్కడ తినకండి కొద్దిగా.
అందరు
పండి, లైన్ పండి, లైన్ పండి, ఓ అబ్బా.
మూడు ఉన్నాయి.
ఓ సార్, మీరు జరగండి, అక్కడ వాళ్ళు వచ్చి లైన్ మీద వచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఏం ఎట్లా పడితే అట్లా ఇయ్యరు పా. మీరు జరగండి.
ఓ నాయనా, మళ్ళీ అట్లకే ఎందుకు ఇస్తున్నారు మీరు? ప్లేట్లకి ఇస్తారు.
అమ్మా, లైన్ పండి, లైన్ పండి, లైన్ నిలబడి, లైన్ నిలబడి.
ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నారు.
లైన్ నిలబడి.
మళ్ళీ
ఏడ 10 మంది కూడా లేరు. తిన్నా బాబు. లైన్ పా. రాదమ్మా, నువ్వు అవతల. నువ్వు ఇది ఆకు బయటికి తీసుకుపోయేది లేదు. ఏంది అది? లైన్ పండమ్మా, లైన్ పండి.
కిందికి కలిపి బాగా.
అమ్మా, నీ కాలు నేనే మొక్తా.
ఇక్కడ ముందు వాళ్ళకి ఆయన ఇచ్చినా మళ్ళీ ఆయన నిలబడాల్సిందే. ఈయన నిలబడితే ఫస్ట్ ముందు వాళ్ళకి వేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు
కిందికి దిగండి. పండమ్మా, ఈడ తినకండి, కొద్దిగా దూరం తినండి బాబు. కొద్దిగా, కొద్దిగా అక్కడ కిందికి దిగి తినండి. వచ్చే కిందికి దిగి తినండి, కిందికి దిగి తినండి, కిందికి దిగండి, పెట్టుకొని కిందికి దిగండి. ఇక్కడ అందరికి మా వాళ్ళే ఉండరు, అట్టకెళ్ళి ఇయ్యో ఆకు గీకు పైకొని ఆకు పేషెంట్ ఉన్న తోటి ఆకులు గీకులు తీసుకుపోతారు.
ప్లేట్ ఎట్లా పట్టుకుంటావు అంటున్నా? ఇచ్చిరాపో. ఇదిగో ఇచ్చి మళ్ళా రా. ఇంకోటి ఇయ్యాల ప్లేట్. ప్లేట్ ఇంకోటి ఇయ్యాల. అట్లకే రా, లైన్ అక్కడ ఉంది.
బయటనే తినాలి, లోపలికి పోయేది లేదు. ఆకులు ఏడబట్ట.
జరుగు, జరుగు, సాంబార్ వేస్తారు.
ఆయన ఉంటే అవతలకి వెళ్ళిపోవాలి. ఈడ తినిపోవాలి ప్రసాదం. ఓమ్మా, మళ్ళీ నీకు
అడ్డం నిలబడతావు. అక్కడ కూర్చో,
మళ్ళీ అట్లే చెప్తాను, నన్ను ఎందుకు పెట్టింది ఈడ?
మా లైన్ నిలబడకు మళ్ళీ పో, మళ్ళీ ఎవడో అన్న ఉంది.
లైన్కి రాపో, ఈ మెంబర్ పోయి. ఆ మెంబర్ పోయి నువ్వు లైన్కి రాపో. మస్తుంది పో.
ఏమో 10 మంది చక్కగా లేరు, ఇక్కడ 100 మందికి అన్నం ఉంది.
నీకు వస్తుంది పో, రాకుంటే నేను పెట్టిస్తా పో. నడు.
లేదంటే భూమి ఉన్నట్టే ఉంటుంది ప్రతి ఒక్కటి లైన్లో వచ్చి. ఎవరైనా మనలాగానే అందరు అనేది ఉండాలి కదా, వాళ్ళు మనుషులే. ఆడ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఆయన అన్నం ప్లేట్ వీళ్ళకే ఇస్తారు, వీళ్ళందరికీ ఏమి ఇస్తారు? ఎక్కువ లేవమ్మా, మందికి ఎక్కువ ఉంటే తీసుకో, రెండు తీసుకో, మూడు తీసుకో.
తిన్నాక రాపో.
శ్రీరాములని, ఒక ఆమె చంద్రకళ అని, ఇంకొక ఆమెనేమో గాయత్రి అని, ఇంకొక ఆమె స్వప్న అని, తర్వాత మొత్తం మీద సుదర్శను, వీళ్ళందరూ కలిసి ఈరోజు నాకు తోడుగా నాకు సహాయం చేసి మా యొక్క పితరుల పేరు మీద పెట్టండి అయ్యా, ఇది మహాలయ పక్షం కాబట్టి మీరు ఎట్లాగా పెడుతున్నారు కదా, మేము కూడా మా శక్తి కొలది సహాయం చేస్తామని చెప్పేసి వాళ్ళు కొన్ని కూరగాయలు, బియ్యము వాటిని సహాయం చేశారు. వాటితో పాటు మేము కొన్ని శ్రమ చేసి వంట వండి ఇక్కడ పెట్టేస్తున్నాం. ఇది అందరికి కూడా ఆకలి తీరడానికి కోసం పెడుతున్నాం.
మేము అమావాస్య రోజు పెడుతున్నాం. చెప్పండి, అడుగుతాను మీరు.
మేము కూడా ప్రతి అమావాస్య రోజు పెడుతున్నాం కాబట్టి
నేను అనండి, మీ సొంత వాడి అనండి.
నేను అమావాస్య రోజు పెడుతున్నా, ప్రతి అమావాస్య పెడుతున్నా కాబట్టి, కానీ ఈరోజు ముందే పెడుతున్నా.
కొంచెం అమావాస్య
ఎందుకనంటే రేపు అమావాస్య సండే ఉంటుంది, చాలామంది ఇక్కడ ఉండకపోవచ్చు, తక్కువ ఉంటారు మంది.
పని ఉంటుంది,
అందుకని ఈరోజు పెట్టి నేను కూడా వాళ్ళతో పాటు వాళ్ళలో నేను ఒకరిని పెట్టాను ఈరోజు అనమాట. అట్లా ఈసారి కూడా ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి కోసం ముందుకొచ్చి అందరు కూడా సహాయం చేసుకుంటుంటే బాగుంటుంది, కొందరు ఆకలి తీర్చబడతారు బాగుంటుందని కోరుకుంటున్నాం.
అయిపోయింది.
అయితే ఈ విధంగా అన్నదానం చేయడం వలన వారి యొక్క ఆకలి తీరుతుంది, పితరులకు కూడా వాళ్ళు చేసేందుకోసం పుణ్యం లభిస్తుంది, వారి ఆశీస్సులు మనకు కావాల్సింది. ఇట్లా ఎప్పుడు చేసినా కానీ మనము ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా చాలయ్యా అన్నారు. అన్నం పెడితే మాత్రం కడుపు నిండింది అంటే ఇంకా కొంచెం పెట్టుకోండి అంటే చాలయ్యా మా కడుపు నిండింది అని చాలా సంతోషిస్తారు. అదే సంతోషమే చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో, ఈ అన్నదాన కార్యక్రమంలో అయ్యగారు మాకు ఎంతో సూచనలు, సలహాలు ఇచ్చినందుకు మా పితృదేవతల, చిట్టెల వారి పితృదేవతల పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మా వంతు సహాయం చేసి మాకు అవకాశం ఇచ్చినందుకు అయ్యగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.